రాసనం విశ్వమోహనం హరిదపీశ్వరం ఆరాధ్య పాదుకం హరివిమర్దనం నిత్యనర్తనం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
శరణు కీర్తనం సిద్ధమానసం భరణలోలుపం నర్తనాలసం అరుణభాసురం భూతనాయకం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
ప్రణయసూచకం ప్రాణనాయకం ప్రణవకల్పకం సుప్రవాంఛితం ప్రణవమందిరం కీర్తనప్రియం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
తురగవాహనం సుందరాననం వరదయాదుకం వేదవర్ణికం గురుకృపాకరం కీర్తనప్రియం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
త్రిభువనార్చితం దేవతాత్మకం త్రియనయం ప్రభుం దివ్యదేశికం త్రిశతపూజితం చింతితప్రదం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
భవభయావహం బాహుకాహం భువనమోహనం ద్యూతిభూషణం ధవళవాహనం దివ్యవారణం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
కలుమృదుష్మితం సుందరాననం కలభకోమలం గాత్రమోహనం కలభకేసరీ వాజివాహనం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
శ్రితజనప్రియం చీర్తితప్రదం శృతివిభూషణం సాధుజీవనం శృతిమనోహరం గీతలాలసం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
పంచాదీశ్వరి మంగళం హరిహర ప్రేమాకృతే మంగళం పించాలాంకృత మంగళం ప్రణమతా చింతామణి మంగళం పంచాశ్రోప్రమ మంగళం త్రిజగదా మాధ్య ప్రభు మంగళం. ఓం ఓం ఓం. చెప్పండి అందరూ కూడా. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాస్యోహం ఇతి మాన్ మత్వా సమస్త పరమేశ్వర జగదీశ్వర పురుషోత్తమ ఓం అసతోమా తమసోమా మృత్యోర్మా ఓం శాంతి శాంతి శాంతి.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాస్యోహం ఇతి మాన్ మత్వా సమస్త పరమేశ్వర జగదీశ్వర పురుషోత్తమ సద్యమయ జ్యోతిర్గమయ అమృతంగమయ శాంతి శాంతి.
సర్వే జన లోకా సమస్త భవంతు.
సుఖినో భవంతు సుఖినో భవంతు.
హరి ఓం తత్సత్.
తత్సతు.
అందరూ కూడా మన మన తల్లిదండ్రుల పేర్లు మనసులో చెప్తాం. మన మన తల్లిదండ్రులందరికీ, అలాగే మన మన గురుదేవులందరికీ, మన మన గురుదేవులందరికీ, సమస్త జీవకోటికి, సమస్త ప్రాణికోటికి వాసుదేవ మహాదేవ జై శ్రీమన్నారాయణ.
జై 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 వాసుదేవ మహాదేవ జై జై శ్రీమన్నారాయణ.
నాకు చక్కగా కీబోర్డు, రిథమ్ ఫ్యాట్స్, అలాగే ఈ మైకు ఏర్పాటు చేసినటువంటి వారు దగ్గరనే చలివేంద్రపాలెం నుంచి నాకు ఎక్కడ అయ్యప్ప స్వామి భజన జరిగినా అంతా ఇంత అని కాకుండా మా అన్నయ్య నా కోసం వచ్చి, మేము ఆరింటికి రెడీ అయ్యి వస్తాం, ఆయన మూడు రెండున్నరకే వస్తారు. ఒకసారి అందరికి చప్పట్లు కొట్టండి స్వామి ఆయనకి. అలాగే కీబోర్డు ప్లేయర్ బందరవాసుదేవులు కృష్ణ గారికి, అలాగే ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు ఇవాళ, మా బామ్మర్ది అలాగే మా తమ్ముడు శ్రీకాంత్ ఇద్దరు వచ్చారు, వంశీ, ఇద్దరికి చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. అలాగే డప్పు ఆర్టిస్ట్ పేరు కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే గాత్ర సహకారం అందించినట్టు వారు మా సోదరుడు వన్ టౌన్ వాస్తవ్యులు కనక సింహాచలం గారికి కూడా ప్రత్యేక చప్పట్లు. అలాగే కొత్తపల్లి ఆంజనేయ చౌదరి గారికి వారికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. అలాగే శ్రీమతి అనిల గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.